ఆదికాండం ఒకటి ఒకటిలో ఏముంది? దేవుడు ఆది యందు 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 దేవుడు. ఒకటి ఇరవై ఎనిమిది. దేవుడు వారిని ఎట్లనగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని దానిని ఎవరు లోపరుచుకోవాలి? ఆదమవ్వ లోపరుచుకోవాలండి. ఎవరు లోపరుచుకోవాలి? ఆదమవ్వ లోపరుచుకోవాలి. ఇప్పుడు మనిషి లోపరుచుకున్న తర్వాత దేవునికి, మనిషి లోపరుచుకున్న తర్వాత దేవునికి ఉన్నట్టా లేనట్టా? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఉన్నట్ట లేనట్ట? ఉన్నట్ట లేనట్ట? భూమి భూమి ఆకాశాన్ని సృష్టించింది ఎవరు? ఎవరికి ఇచ్చాడు? మళ్ళొచ్చి తీసుకుంటా అన్నాడా? లేకుంటే నువ్వు లోపరుచుకో అన్నాడా? మరి మనిషి లోపరుచుకున్న తర్వాత సాతానుకు కానీ దేవునికి కానీ అధికారము లేదు, అధికారము లేదు. ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఎవరైనా బండిలో కానీ కార్లలో కానీ పెట్రోల్ కొట్టించుకొని వచ్చారా? డీజిల్, పెట్రోలు? లేకుంటే ఈ వారంలో లలితా జ్యువెలర్సు, లేకపోతే జాయ్ లకూసు, లేకపోతే గోల్డ్ షాప్కి ఎవరైనా వెళ్ళారా? అట్లీస్ట్ పోతున్నప్పుడు అదేమన్నా కనపడిందా? గోల్డ్ షాప్ కనపడిందా? అబ్బా ఒక తులం కొనుక్కుంటే ఎంత బాగుండు అనిపించిందా? ఈ బంగారు ఎక్కడి నుంచి వచ్చింది? గాలిలో నుంచా? పెట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది? బొగ్గు ఎక్కడి నుంచి వచ్చింది? పెట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది? డీజిల్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆయిల్ ఎక్కడి నుంచి వచ్చింది? మీ చేతిలో పే బైబిల్ ఉంది కదా, పేపర్ కదా, ఆ పేపర్ ఎక్కడి నుంచి వచ్చింది? చెట్టు చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? భూమిని ఎవరికి ఇచ్చాడు దేవుడు? ఆ భూమిలో నుంచి పేపరు, ఆ భూమిలోంచి డీజిలు, ఆ భూమిలో నుంచి పెట్రోలు, ఆ భూమిలోంచి బంగారు, ఆ భూమి నుంచి బొగ్గు దేవుడు తీస్తున్నారా? దేవుని దూతలు తీస్తున్నారా? మనిషి తీస్తున్నారా? మనము దేవుని సృష్టిని బట్టి ఆలోచిస్తే దేవుడు భూమిని మాత్రమే మనిషికి ఇచ్చాడు. భూమిలో ఉన్న సమస్తాన్ని మనిషే బయటికి తీస్తున్నాడు. మీ ఇంట్లో బోరుందా అండి? బోరుందా? మీరు రెంటుకున్న ఇంట్లో అయినా బోరుందా? మరి ఎందుకు తలలు ఊపట్లేదు? అసలు బోరు గురించి మాట్లాడతాడు, వాక్యం గురించి చెప్పమంటే అన్నట్టుగా. ఆ భూమికి భూమి కింది పొరల్లో నీళ్లున్నాయని ఎవరు చెప్పారు మీకు? దేవుడు చెప్పాడా? దేవుడు చెప్పాడండి ఆదాముకు? మరి ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్ళు? దేవుడు భూమిని ఇచ్చాడండి మనిషికి అంతే. కానీ దేవుడు భూమిని మాత్రమే కాదు, ఆ భూమిలో ఏమేమి ఉన్నాయో తలంపుల్లో పెట్టేశాడు. ఒక్కొక్క మనిషికి వచ్చే ఆలోచన ఎంత ఘనంగా ఉంటుందో. ప్యారడైజ్ బిర్యానీ మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి తినండి, ఒక్క రవ్వ టేస్ట్ తగ్గదు. కేఎఫ్సి కేఎఫ్సి తెలుసా?
బర్గర్ కింగ్ తెలిసిందా? మెక్ మెక్డొనాల్డ్స్ తెలుసు కదా? మీరు ఎక్కడన్నా వెళ్ళినా తినండి, ప్రపంచంలో ఒకటే టేస్ట్ ఉంటుందండి, తేడా రాదు. మీరు అనుకోవచ్చు, అబ్బా మేము outside food not allowed in my house అని అనొచ్చు. కానీ ఆ ఫార్ములా, ఆ థాట్, భూమిలో బంగారము, భూమిలో వజ్రాలు, భూమిలో పెట్రోలు, భూమిలో ఆయిల్, భూమిలో బొగ్గు, ఇవన్నీ ఒక్క ఒక్కొక్క మనిషి థాట్.